హాయ్, హలో, నమస్తే. Bigg Boss హౌస్లో నాలుగో రోజు అంటే బుధవారం ఎపిసోడ్ ఏం జరిగిందో ఈరోజు ఎపిసోడ్లో చూసాం. సో దాని గురించి ఒక చిన్న రివ్యూ చూద్దాం. నామినేషన్స్ అయిపోయిన తర్వాత కంటెస్టెంట్స్ అందరూ కూడా యథావిధిగా హౌస్లో వారి పనులు వాళ్ళు చేసుకుంటూ ఉన్నారు. ఈలోపు bigg boss ఎవరైతే ముగ్గురు చీఫ్స్ ఉన్నారో ఆ ముగ్గురు చీఫ్స్ని మూడు టీమ్స్కి డివైడ్ చేసి, అంటే డివైడ్ చేయడం అంటే ఒక వాళ్ళకి వాళ్ళకి మధ్య పోటీ పెట్టి మొత్తానికి ఎవరో ఒకరు మిగిలేలాగే ప్లాన్ చేస్తున్నాడు. అంటే మొత్తానికి రాజు ఒకడే రాజ్యానికి అన్నట్టుగా ఒక గేమ్ అయితే స్టార్ట్ చేశాడు. సో ఆ గేమ్లో భాగంగా అంతకుముందు అప్పటి వరకు ఈ చీఫ్ అవడానికి ఛాన్స్ మిస్ అయితే దగ్గరకు వచ్చి మిస్ అయిన వాళ్ళు శేఖర్ బాషా, నాబీ, bebakka, ఈ ముగ్గురికి బంపర్ ఆఫర్ ఇచ్చి ఈ ముగ్గురులో ఈ ముగ్గురు ఎవరు నచ్చిన టీంలోకి వెళ్ళొచ్చు, వారు వెళ్ళొచ్చు, ముగ్గురు మూడు టీంలోకి అనేటప్పటికీ ఒక్కొక్కరు ఒక్కొక్క టీంని ఎంచుకున్నారు. bebakka వచ్చి నిఖిల్ని ఎంచుకుంది, శేఖర్ బాషా వచ్చి యష్మిని ఎంచుకున్నాడు, ఇక నాబీ వచ్చి తన బడీగా వచ్చినటువంటి నైనికని ఎంచుకున్నాడు. ఇక మిగిలిన జనానం అంటే మిగిలిన హౌస్ మేట్స్ మాత్రం వాళ్ళు కావాల్సిన వాళ్ళు ఎంచుకునే అవకాశం లేకుండా bigg boss ఏం చేశాడంటే చీఫ్స్నే వీళ్ళని అడిగి నా టీంలోకి రండి అన్నట్లుగా ఫస్ట్ ప్లాన్ చేశాడు. లేదా ఒక మార్క్ పెట్టి ఆ మార్క్ నుంచున్న తర్వాత ఎవరైనా ఇద్దరు పోటీ పడితే ఒకళ్ళ కోసం, సో అప్పుడు కంటెస్టెంట్ ఎవరి దగ్గరికి వెళ్ళాలనుకుంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళే అవకాశం ఇచ్చాడు. సో ఆ విధంగా మొత్తం మూడు టీంలు ఏర్పడ్డాయి. ఫస్ట్ నిఖిల్ టీం వచ్చేటప్పటికి bebakka, మణికంఠ, అసలు ఊహించినట్లుగా మణికంఠని నిఖిల్ ఎంచుకున్నాడు. అది చాలా షాక్ అనిపించింది యాక్చువల్లీ ఎపిసోడ్ అంతట్లో కూడా. అండ్ సోనియా సోనియా ఆకుల. సో ఈ నలుగురు ఒక టీంగా ఏర్పడ్డారు. ఇక నైనిక టీంకి వచ్చేటప్పటికి నాబీ అండ్ కిరాక్ సీత, ఆదిత్య ఓం, ఇంకా లాస్ట్గా vishnupriya, వీళ్ళు ఒక టీం. ఇంకా యష్మి గౌడ టీం వచ్చేటప్పటికి శేఖర్ బాషా, పృథ్వీ, అభయ్ అభయ్ అండ్ ప్రేరణ, వీళ్ళ ఐదుగురు ఒక టీంకి ఏర్పడ్డారు. సో ఇక్కడ ఐదు, ఇక్కడ ఐదు, మన నిఖిల్ దగ్గరికి వచ్చేటప్పుడు మాత్రం ఒక నాలుగు నలుగురే మిగిలారు. సో అక్కడ అలా పద్నాలుగు మంది టోటల్గా సెట్ అయింది టీం. గోల్ కొట్టి ఒక చిన్న గేమ్ పెట్టాడు. ఈ గేమ్లో ఎవరైతే నగ్గుతారో ఫస్ట్ యష్మి గౌడ టీంలో కానీ మన నైనిక టీంలో కానీ ఎవరైతే నగ్గారో, తక్కువగా ఎవరైతే టీంలో మెంబర్ ఉన్నారో ఆ మెంబర్లోంచి ఒక మెంబర్ నగ్గిన టీంలోకి వెళ్ళిపోతారో, అప్పుడు ఇంకా టీం బలపడుతుంది. ఆ విధంగా గేమ్ ప్లాన్ చేశారు bigg boss. సో ఈ ఫస్ట్ గేమ్లో అయితే ఫస్ట్ రౌండ్లో అయితే మాత్రం ఈ యష్మి గౌడ టీం విన్ అయింది.
సో మిగతా గేమ్స్ ఎలా ఉంటాయి ఏంటన్నది మనం రేపు రేపటి ఎపిసోడ్లో చూద్దాం. సో ఇదంతా ఒక ఎత్తు అయితే, ఇక హౌస్లో ఎప్పుడు ఉండి చిన్న చిన్న అలకలు ఇవన్నీ కామన్గానే జరుగుతున్నాయి. టవల్ కోసం కొట్టుకున్నారు ఆదిత్య ఓం ప్రేరణ, చాలా సిల్లీగా అనిపించింది ఈ చిన్న చిన్నట్లు కూడా వాళ్ళు. సో అదొకటి. ఇంకా bebakka అయితే తనకు తానే పనిష్మెంట్ చేసుకుంది, మొత్తం గిన్నెలన్నీ తానే కడిగేలాగా ఒక చిన్న తప్పు చేశానని చెప్పేసి బిగ్ బాస్కి చెప్పుకుని ఆ గ్యాస్ స్టవ్ అనేది కట్టకుండా అలాగా రెగ్యులేటర్ వదిలేయడం అది జరిగింది. సో ఇది ఎపిసోడ్లో జరిగింది, అంతకుమించి ఏం లేదు. ఆ బాత్రూమ్ దగ్గర ఆ చెత్త ఉందని కొట్టుకుంటాం, ఇవన్నీ నార్మల్గానే ప్రతి ఎపిసోడ్లో ప్రతి సీజన్లో ఉండి రచ్చేది అలాగే ఉంది రొటీన్గా, ఏం కొత్తదనం లేదు, సాదా సీదాగా సాగిపోయింది అంతా కూడా. అయితే ఇదంతా ఒక ఎత్తు అయితే, ఇక ఓటింగ్స్ అనేవి ఆల్రెడీ స్టార్ట్ అయింది. అసలు ట్విస్ట్లు అనేవి ఇక్కడే. అసలు మొత్తానికి ఈ ఓటింగ్లో అయితే ఫస్ట్ ప్లేస్లో bebakka, సెకండ్ ప్లేస్లో ఎవ్వరూ ఊహించినంతగా మన సింపతి స్టార్ మణికంఠ, ఇంకా లాస్ట్ అందరికన్నా లీస్ట్లో శేఖర్ బాషా ఉన్నట్లు సమాచారం. ఇది చాలా షాకింగ్ అనిపించింది. చాలా పాపులారిటీ జనాలందరికీ తెలిసి ఉన్న వ్యక్తే లిస్ట్లో ఉన్నాడు. సో bebakka ఫస్ట్ ప్లేస్లో ఉంది, మణికంఠ ఊహించిన విధంగా సెకండ్ ప్లేస్లోకి వచ్చాడు. చూద్దాం, ఇంకా ఒక టూ డేస్ ఉన్నది కాబట్టి ఏదన్నా జరగచ్చు bigg boss హౌస్లో. మనం అంతకుముందు సీజన్లో చాలా చూసాం అలాంటివి. వెళ్ళిపోతారు అనుకున్న వాళ్ళే ఉండిపోయి అసలు ఇక్కడ ఉంటారు ఖచ్చితంగా ఉండి మంచి కంటెస్టెంట్స్ అనుకున్న వాళ్ళు హౌస్ని విడిచి వెళ్ళిపోతూ ఉండేవారు. సో ఈ సీజన్లో కూడా bigg boss ఇలాగే చేస్తాడా, లేదంటే కొత్తగా ఏమైనా ట్రై చేస్తాడా, టీఆర్పీ పెంచుకోవడానికి ఇంకా ఏం ప్లాన్లు చేశాడా అనేది మనం రాబోయే రెండు ఎపిసోడ్లో చూద్దాం. ఇక శనివారం వచ్చేస్తుంది కూడా త్వరలో. సో మరి నాగార్జున కూడా వచ్చేస్తారు. నాగార్జున bigg boss కలిసి ఏం ప్లాన్ చేసి ఎవరిని ఇంటి నుంచి బయటకు పంపుతారో, ఏ ప్లాన్లో ఉన్నారో, ఈ టీఆర్పీ రేటింగ్ ఎలా పెంచే ప్లాన్లో ఉన్నారో అదంతా మనం రాబోయే రెండు మూడు రోజుల్లో ఎపిసోడ్లో చూస్తే తెలుస్తుంది. Thank you, keep watching.